హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం 3 సైడ్ బార్డర్ ముగ్గులని తీసుకొచ్చాను. ఇవి చాలా ఈజీగా ఉంటాయండి, ఎవరైనా వేయొచ్చు. మహాశివరాత్రి రోజు మీ ముగ్గులకి సైడ్ ముగ్గులని వేయండి, ముగ్గు చాలా అందంగా కనిపిస్తుంది. ప్లీజ్ అందరు తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే ముగ్గులు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.